విన్నారు కదండి, ఒకలేమో ఉద్యోగాలు వస్తాయంటారు, ఇంకొకలేమో ఉద్యోగాలు రావంటారు. ఈ కూటమి పార్టీ నాయకులకే క్లారిటీ లేదు. వీళ్ళ క్లారిటీ లేకుండా వీళ్ళు మాట్లాడే మాటలకి జనాలు పిచ్చెక్కిపోతా ఉన్నారు. ఇంక ఎన్ని రోజులని డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా పోతారండి? దీన్ని ఈ కూటమి పార్టీ నాయకులు పెంచి పోషిస్తా ఉన్న ఈ పచ్చ మీడియా పొలోమని జాకీలు పెట్టి పెట్టి లేపి లేపి తెగ ఇదైపోతా ఉంటారు. ఏం లేదు, డొల్లా. ఉద్యోగాలు వస్తాయని ఒకరు, రావని ఇంకొకరు. పోనీ వీళ్ళ గొడవ వదిలేసేయండి. ఈ గూగుల్కి సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఇన్ని ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి ఈ గూగుల్ వాళ్ళు చెప్పారా? అది కూడా లేదు కదండి. వాళ్ళు చెప్పింది లేదు, చచ్చింది లేదు. వీళ్ళేమో ఉద్యోగాలు ఇన్ని వచ్చేస్తాయని ఒకరు అంటారు, ఉద్యోగాలు రావని ఇంకొకరు అంటారు. ఈ గూగుల్ డేటా సెంటర్ అనేదండి కేవలం ఒక గుడాం లాంటిది. మన ఊళ్ళో ధాన్యం దాచుకునే గుడాంలు ఎలాగైతే ఉంటాయో, ఆ గుడంలో ఉన్న ధాన్యాన్ని మోయడానికి జనం అయితే ఎలాగ ఉంటారో, ఆ గుడం చుట్టూ సెక్యూరిటీ ఎలాగైతే ఉంటారో, ఈ గూగుల్ డేటా సెంటర్ అనే గుడంకి కూడా అలాగే ఈ సెక్యూరిటీలు గిక్యూరిటీలు అనుకుంటా ఒక 150, 180, 200 ఉద్యోగాలు ఉంటాయే తప్ప అంతకు మించి ఉద్యోగాలు ఉండవు. పోనీ మేము ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాం ఈ గూగుల్ డేటా సెంటర్లు అని చెప్పి గూగుల్ వాడు ఎక్కడా చెప్పలేదు. ఈ మాత్రం దానికి ఈ కూటమి పార్టీ వాళ్ళు, ఈ పచ్చ మీడియా వాళ్ళు పొలోమని జాకీలు పెట్టుకుని వాళ్ళకి వాళ్ళే డప్పులు కొట్టేసుకుంటా ఉన్నారే తప్ప అక్కడ ఒరిగింది లేదు, జరిగింది లేదు. డేటా సెంటర్ వల్ల వచ్చేది లేదు, పీకిది లేదు. ఈ కూటమి పార్టీ నాయకులు అందరూ కలిసి చేసేస్తున్నాం చెందేస్తున్నాం అనేదేమో గేదె పేడంత, దాని ఫలితమేమో కాకిరెట్టంత. ఈ మాత్రం దానికి ప్రజల్ని ఎలా వాడేస్తున్నారంటే అసలు ప్రజలకి అర్థం కాని పాలన ఈ కూటమి పార్టీ వాళ్ళు ప్రజలకి అందిస్తా ఉన్నారండి. విష్ణుకుమార్ గారు ఈ గూగుల్ డేటా సెంటర్ లో ఉద్యోగాలు రావు ఏమి రావు అని చెప్పి సాబు కబుర్ని చల్లగా చెప్పినట్టుగా చెప్పేశారండి ఈ మనిషి. ఇకపోతే ఈ గూగుల్ డేటా సెంటర్ లో ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయని అనుకుంటే మోడీ గారు ఎందుకు వదిలేస్తారు చెప్పండి? లటుక్కుని గూగుల్ డేటా సెంటర్ని పడేసుకుని ఏ గుజరాత్ లోనో ఎక్కడో దాన్ని పెట్టుకోవడానికి చూస్తారు తప్ప వదిలేయడానికి చూడరు కదండి.